తెలంగాణ విజన్ డాక్యుమెంట్ రూపకల్పనపై ముఖ్యమంత్రి సమీక్ష. 3 ట్రిలియన్ల ఆర్థిక వ్యవస్థే రాష్ట్ర ప్రభుత్వ లక్ష్యమన్న రేవంత్ రెడ్డి. రాష్ట్ర అభివృద్ధిని ప్రతిబింబించేలా డాక్యుమెంట్ ఉండాలని సూచన. రాష్ట్రంలో కొనసాగుతున్న ఎన్నికల సందడి. తొలి రోజు 5063 నామినేషన్లు. నామినేషన్లకు స్వీయ కుల ధృవీకరణ పత్రం సమర్పించేలా ఈసీ వెసులుబాటు. నామినేషన్లలో ఎదురయ్యే సమస్యల పరిష్కారం కోసం న్యాయ విభాగం ఏర్పాటు. బీసీ రిజర్వేషన్లను 9వ షెడ్యూల్లో చేర్చే అంశాన్ని పార్లమెంట్లో ప్రస్తావించాలన్న భట్టి విక్రమార్క. వాయిదా తీర్మానం ద్వారా చర్చ జరిగేలా కృషి చేయాలని అఖిలపక్ష ఎంపీలను కోరిన ఉప ముఖ్యమంత్రి. రిజర్వేషన్ల విషయంలో బీసీలను కాంగ్రెస్ పార్టీ మోసం చేసిందన్న కేటీఆర్. బీఆర్ఎస్ హయాంలో 24%గా ఉన్న బీసీ రిజర్వేషన్లు 17%కి తగ్గించారని ఆరోపణ. నేడు కర్ణాటక, గోవా రాష్ట్రాల్లో ప్రధానమంత్రి పర్యటన. ఉడిపిలో 1,00,000 మంది భక్తులతో కలిసి గీతా పారాయణం చేయనున్న మోదీ. గోవాలోని గోకర్ణ పార్టగాలి మఠం 550వ వార్షికోత్సవంలో పాల్గొననున్న ప్రధాని. నేటితో ముగియనున్న భారత అంతర్జాతీయ చలనచిత్రోత్సవం. పనాజీలో అట్టహాసంగా జరగనున్న ముగింపు వేడుకలు.